రాకపోతే ఏమైందో కనుక్కుందామని వచ్చి నేను కొంచెం ఖాళీగా ఉన్నాను కనుక ఆ కోడి సంగతి నాకు ఏసన్న గారు చెప్పకూడదు కానీ అంటే, అబ్బో ఆ లెగ్ పీసులు పో నాయన, పూల పూల పుంజు మొన్న తిన్నావు, నిన్న తిన్న రాత్రే. నాగమ్మ దరిద్రం పూల పూల కోడిని చంపుతున్నావు. మాస్టర్ గారు ఎప్పుడు వస్తారు? సాయంత్రం వస్తారు. సర్లేండి, ఆ చెట్టు కింద మంచం వేసుకుని పడుకుంటారు. సాయంత్రం చిన్న కుటుంబ ప్రార్థన ఉండేది, పడుకుని. మధ్యాహ్నం భోజనం పెట్టిందంట, పచ్చి పులుసు. పచ్చి పులుసు పచ్చి పులుసు పెట్టింది ఏంటి? ఎంత పూల పూల కోడనింది, పెద్ద కోడంది. ఓ 2 రోజులుగా తిన్నారు కదా, అరుగుదల కోసం ఇవాళ పచ్చి పులుసు పెట్టుకున్నారేమో. నిన్న వచ్చింది అంటే ఆ రోజుల్లో గతి లేదు ఆయనకి, యేసన్న గారికి.